ఏ పార్టీ కార్యాలయం మీదైనా ఏ రాష్ట్రంలో అయినా దాడులు చేసినటువంటి సంస్కృతి ఉందా? నీచ సంస్కృతి నీది జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే, ధ్వంసం చేస్తే, అక్కడున్న సిబ్బందిని కొడితే కేసులు పెట్టక మీ మాదిరి ప్రతిదాడి చేయమని చెప్తావా? చెప్పాలనా? ప్రతిదాడి చేయడమే సమంజసమా? ప్రతిదాడి చేయడమే కరెక్టా? ఇప్పటికైనా ప్రజల్లో గత ఐదు సంవత్సరాల్లో మేము ఏం చేశాము, ఎందుకు ఈ తీర్పు వచ్చింది? గెలుపోటములు సర్వసాధారణం. ఇక్కడ హేళన చేయడం కోసం నేను మాట్లాడలే. ఎందుకు అంత స్థానం నుంచి ఇంత స్థానానికి ప్రజలు నిలబెట్టారు అనేది పునరాలోచించుకొని రాజకీయాలు చేస్తే రాజకీయ పార్టీలు మనుగడ ఉంటాయి. కానీ శవ రాజకీయాలు చేస్తే ప్రజలు మూర్ఖత్వంతో ఇంకా పులివెందుల సంస్కృతి, పులివెందుల రాజకీయం, ఆ మెంటాలిటీ, ఆ మైండ్ సెట్తోనే ప్రజలు ఉన్నారనుకుంటే అవివేకం జగన్మోహన్ రెడ్డి గారు. ఇంట్లో బాబాయిని చంపేసి ఇతరుల మీదకి నెట్టివేసినా నమ్ముతారనుకుంటే అవివేకం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు విఘ్నులు. మీ పరిపాలన చంద్రబాబు గారి పరిపాలనని పోల్చి చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి సందర్భంగా చెప్తూ, ఇదే పులివెందులకి గతంలో పరిటాల రవి రవి గారు కోర్టుకు హాజరే హాజరు కావడానికి వెళితే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పులివెందులకి రాకుండా అనేక కుట్రలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే పులివెందుల శాసనసభ్యుడు ఇప్పుడు రాప్తాడుకు వస్తే ప్రజాస్వామ్యం పనిచేసింది ఇక్కడ, రాజ్యాంగం పనిచేసింది ఇక్కడ. నీ గొప్ప కాదు, నీకున్న కార్యకర్తలు మాకున్నారు, నువ్వు రెచ్చగొట్టేట్లే మేము రెచ్చగొట్టొచ్చు, కానీ అది సంస్కృతి కాదు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. యొక్క విలువ నీకు తెలియదు. ఈరోజు ప్రజాస్వామ్యం అంటే ఏంటో చంద్రబాబు గారు చూపించారు. ఎన్నిసార్లు చంద్రబాబు గారు పర్యటన అడ్డుకున్నావు, ఎన్నిసార్లు పర్యటనలకి రద్దు చేశావు, చీకటి జీవం తెచ్చావు. యువగళం పాదయాత్ర ప్రజాస్వామ్యబద్ధంగా జరిపేటువంటి పాదయాత్ర అడ్డుకునేకి మీరు ఎన్ని కుట్రలు చేశారు. చివరికి అనపర్తి దగ్గర ముందు రోజే ప్రోగ్రాము అనౌన్స్ చేసినా పర్మిషన్లు ఇచ్చినా నువ్వు అడ్డుకుంటే కాలినడకన పన్నె పన్నెండు కిలోమీటర్లు చంద్రబాబు గారు పర్యటించినటువంటి సందర్భం. ఈరోజు పరామర్శించేకి వచ్చినావు. ఐదు సంవత్సరాల్లో మీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి యొక్క దుర్మార్గాలకు బలైపోయిన కుటుంబాల యొక్క జాబితానిస్తాం, పరామర్శిస్తావా? ఎంతమంది బలైపోయారో లిస్ట్ ఇస్తాం, పరామర్శిస్తావా?
మాట్లాడే ముందు మనస్సాక్షి అనేది ఒకటి ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు గారి పాలన ప్రజాస్వామ్య పాలన, రాజ్యాంగానికి లోబడి పరిపాలించేటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు నీలాగా అనుకుంటే నువ్వు చంద్రబాబు గారిని అనేక సార్లు అనేక పర్యటనలకు పోకుండా పోలీసుల్ని ఉపయోగించి అడ్డుకున్నావు. ఆ రకంగా అడ్డుకుంటే నీ హెలికాప్టర్ ఇక్కడ ల్యాండ్ అయ్యేదే? పోలీసుల్ని ఈరోజు పోలీసుల మీద బట్టలు ఊడదీసి మాట్లాడతా అని చెప్పి మాట్లాడుతున్నావు. నువ్వు పోలీసుల్ని జోబు సంస్థల్లా వాడుకుంది నువ్వు, చంద్రబాబు నాయుడు గారు కాదు. చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా వాడుకుంటే ఈరోజు అంతమంది అడిషనల్ ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, వెయ్యి మంది పోలీసులు నీ రక్షణ కోసం ఉండేవాళ్ళ? పోలీసులు బట్టలు ఊడదీస్తానని చెప్పి మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. బహుశా నువ్వు జిల్లాకు వచ్చేటప్పుడు మా సత్యసాయి జిల్లా ఎస్పీ గారు మహిళ అనే ఇంకిత జ్ఞానం మీకు లేదా? అనంతపురం డిఐజీ గారు ఒక మహిళ అనే జ్ఞానం మీకు లేదా? పోలీసుల్ని బట్టలు ఊడదీస్తానని చెప్పి మాట్లాడుతాను అంటే నీ నీలా క్రిమినల్గా హత్యలు చేసినా హత్యలు చేయించినా చట్టం తన పని తను చేసుకుపోయే నిజాయితీ పరులు ఉన్నటువంటి పోలీసుల్ని బట్టలు ఊడదీస్తానని చెప్పి మాట్లాడతావా? ఎవరిని బెదిరిస్తాన్నావు? ఎవరిని బెదిరిస్తావు జగన్మోహన్ రెడ్డి గారు? నీ బెదిరింపులకి బెదిరిపోయాక ఇక్కడ వైసీపీ కార్యకర్తలు కాదు, పోలీసుల్ని బట్టలు ఊడదీసి ఊడదీస్తానని చెప్పి పదే పదే మాట్లాడుతున్నావు. వాళ్ళు త్వరలో మీ బట్టలు ఊడదీసే రోజులు దగ్గరలో ఉన్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రాష్ట్ర ప్రజలు గమనించాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికి కోసం తప్ప ఇక్కడ పోరాటం చేయాల్సినటువంటి వైసీపీ పోరాటం చేయాల్సినటువంటి అవసరం కానీ ఆ పరిస్థితులు కానీ ఆంధ్రప్రదేశ్లో లేవు. ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి, రెండు కళ్ళులా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఎంపీటీసీల విషయం జరిగినప్పుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భాష లంజా కొడకల్లారా అని పోలీసుల్ని కారు దిగినప్పుడు పోలీసులు కేసు నమోదు చేయరా? కేసు నమోదు చేయరా? చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని వీధి రౌడీలా వ్యవహరిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా పోలీసులు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మతి భ్రమించింది. మతి భ్రమించి పాపం పర్యటనకి పర్మిషన్లు ఇవ్వరు గౌరవ ముఖ్యమంత్రి గారు అని అనుకున్నారు, పోలీసులు పర్యటన అడ్డుకుంటారని అనుకున్నారు. పర్మిషన్లు ఇచ్చి వెయ్యి మంది పోలీసులతో భద్రతా వలయంలో జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుంటే తాడేపల్లిలో అప్పిరెడ్డి అనేటువంటి ఒక rowdy sheeter, M L C M L C rowdy sheeter, press పోలీసులు భద్రత లోపం. మాట్లాడే ముందు కనీస సమాచారం తీసుకొని మాట్లాడాలి. బురదేస్తాం వాళ్ళు కడుక్కుంటారు అనుకుంటే ఇక్కడ చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు. అప్పిరెడ్డి, నీ రౌడీ రాజకీయాలు గుంటూరులో చేసుకో, ఇక్కడి వరకు మాట్లాడితే ఖచ్చితంగా తోలు తీస్తాం. నందిగం సురేష్ అనే వ్యక్తిని గురించి ఈరోజు మాట్లాడే కాబట్టి మళ్ళీ చెప్తాండా, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం మీద దాడి చేసిన కేసులో ప్రధాన నిందితుడు. ప్రధానంగా కార్యరూపం దాల్చినటువంటి, కుట్ర రూపం దాల్చినటువంటి వ్యక్తి, చేయించినటువంటి వ్యక్తి, అక్కడికి వచ్చిన వాళ్ళంతా నందిగం సురేష్ అనుచరులు. ఆ రోజు నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నన్ను విమర్శిస్తే నా అభిమానులు చూస్తూ ఊరుకుంటారా అని చెప్పి మాట్లాడినటువంటి నువ్వు కనీసం ఖండించకుండా ఒక తెలు ఒక పార్టీ కార్యాలయం మీద ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా, దేశంలో అనేక రాష్ట్రాలు అనేక పార్టీలు ఉన్నాయి, అనేక మంది ముఖ్యమంత్రులు అవుతారు, ప్రతిపక్షంలోనే ఉంటాయి పార్టీలు. ఏ పార్టీ కార్యాలయం మీదైనా ఏ రాష్ట్రంలో అయినా దాడులు చేసినటువంటి సంస్కృతి ఉందా? నీచ సంస్కృతి నీది జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే, ధ్వంసం చేస్తే, అక్కడున్న సిబ్బందిని కొడితే కేసులు పెట్టక మీ మాదిరి ప్రతిదాడి చేయమని చెప్తావా? చెప్పాలనా? ప్రతిదాడి చేయడమే సమంజసమా? ప్రతిదాడి చేయడమే కరెక్టా? ఇప్పటికైనా ప్రజల్లో గత ఐదు సంవత్సరాల్లో మేము ఏం చేశాము, ఎందుకు ఈ తీర్పు వచ్చింది? గెలుపోటములు సర్వసాధారణం. ఇక్కడ హేళన చేయడం కోసం నేను మాట్లాడలే. ఎందుకు అంత స్థానం నుంచి ఇంత స్థానానికి ప్రజలు నిలబెట్టారు అనేది పునరాలోచించుకొని రాజకీయాలు చేస్తే రాజకీయ పార్టీలు మనుగడ ఉంటాయి. కానీ శవ రాజకీయాలు చేస్తే ప్రజలు మూర్ఖత్వంతో ఇంకా పులివెందుల సంస్కృతి, పులివెందుల రాజకీయం, ఆ మెంటాలిటీ, ఆ మైండ్ సెట్తోనే ప్రజలు ఉన్నారనుకుంటే అవివేకం జగన్మోహన్ రెడ్డి గారు. ఇంట్లో బాబాయిని చంపేసి ఇతరుల మీదకి నెట్టివేసినా నమ్ముతారనుకుంటే అవివేకం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు విఘ్నులు. మీ పరిపాలన చంద్రబాబు గారి పరిపాలనని పోల్చి చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి సందర్భంగా చెప్తూ, ఇదే పులివెందులకి గతంలో పరిటాల రవి రవి గారు కోర్టుకు హాజరై హాజరు కావడానికి వెళితే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పులివెందులకి రాకుండా అనేక కుట్రలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే పులివెందుల శాసనసభ్యుడు ఇప్పుడు రాప్తాడుకు వస్తే ప్రజాస్వామ్యం పనిచేసింది ఇక్కడ, రాజ్యాంగం పనిచేసింది ఇక్కడ. నీ గొప్ప కాదు, నీకున్న కార్యకర్తలు మాకున్నారు, నువ్వు రెచ్చగొట్టేట్లే మేము రెచ్చగొట్టొచ్చు, కానీ అది సంస్కృతి కాదు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. యొక్క విలువ నీకు తెలియదు. ఈరోజు ప్రజాస్వామ్యం అంటే ఏంటో చంద్రబాబు గారు చూపించారు. ఎన్నిసార్లు చంద్రబాబు గారు పర్యటన అడ్డుకున్నావు, ఎన్నిసార్లు పర్యటనలకి రద్దు చేశావు, చీకటి జీవం తెచ్చావు. యువగళం పాదయాత్ర ప్రజాస్వామ్యబద్ధంగా జరిపేటువంటి పాదయాత్ర అడ్డుకునేకి మీరు ఎన్ని కుట్రలు చేశారు. చివరికి అనపర్తి దగ్గర ముందు రోజే ప్రోగ్రాము అనౌన్స్ చేసినా పర్మిషన్లు ఇచ్చినా నువ్వు అడ్డుకుంటే కాలినడకన పన్నె పన్నెండు కిలోమీటర్లు చంద్రబాబు గారు పర్యటించినటువంటి సందర్భం. ఈరోజు పరామర్శించేకి వచ్చినావు. ఐదు సంవత్సరాల్లో మీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి యొక్క దుర్మార్గాలకు బలైపోయిన కుటుంబాల యొక్క జాబితానిస్తాం, పరామర్శిస్తావా? ఎంతమంది బలైపోయారో లిస్ట్ ఇస్తాం, పరామర్శిస్తావా? మాట్లాడే ముందు మనస్సాక్షి అనేది ఒకటి ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు గారి పాలన ప్రజాస్వామ్య పాలన, రాజ్యాంగానికి లోబడి పరిపాలించేటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు నీలాగా అనుకుంటే నువ్వు చంద్రబాబు గారిని అనేక సార్లు అనేక పర్యటనలకు పోకుండా పోలీసుల్ని ఉపయోగించి అడ్డుకున్నావు. ఆ రకంగా అడ్డుకుంటే నీ హెలికాప్టర్ ఇక్కడ ల్యాండ్ అయ్యేదే? పోలీసుల్ని ఈరోజు పోలీసుల మీద బట్టలు ఊడదీసి మాట్లాడతా అని చెప్పి మాట్లాడుతున్నావు. నువ్వు పోలీసుల్ని జోబు సంస్థల్లా వాడుకుంది నువ్వు, చంద్రబాబు నాయుడు గారు కాదు. చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా వాడుకుంటే ఈరోజు అంతమంది అడిషనల్ ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, వెయ్యి మంది పోలీసులు నీ రక్షణ కోసం ఉండేవాళ్ళ? పోలీసులు బట్టలు ఊడదీస్తానని చెప్పి మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. బహుశా నువ్వు జిల్లాకు వచ్చేటప్పుడు మా సత్యసాయి జిల్లా ఎస్పీ గారు మహిళని ఇంకిత జ్ఞానం మీకు లేదా? అనంతపురం డిఐజీ గారు ఒక మహిళ అనే జ్ఞానం మీకు లేదా? పోలీసుల్ని బట్టలు ఊడదీస్తానని చెప్పి మాట్లాడుతాను అంటే నీ నీలా క్రిమినల్గా హత్యలు చేసినా హత్యలు చేయించినా చట్టం తన పని తను చేసుకుపోయే నిజాయితీ పరులు ఉన్నటువంటి పోలీసుల్ని బట్టలు ఊడదీస్తానని చెప్పి మాట్లాడతావా? ఎవరిని బెదిరిస్తాన్నావు? ఎవరిని బెదిరిస్తావు జగన్మోహన్ రెడ్డి గారు? నీ బెదిరింపులకి బెదిరిపోయాక ఇక్కడ వైసీపీ కార్యకర్తలు కాదు, పోలీసుల్ని బట్టలు ఊడదీసి ఊడదీస్తానని చెప్పి పదే పదే మాట్లాడుతున్నావు. వాళ్ళు త్వరలో మీ బట్టలు ఊడదీసే రోజులు దగ్గరలో ఉన్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రాష్ట్ర ప్రజలు గమనించాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికి కోసం తప్ప ఇక్కడ పోరాటం చేయాల్సినటువంటి వైసీపీ పోరాటం చేయాల్సినటువంటి అవసరం కానీ ఆ పరిస్థితులు కానీ ఆంధ్రప్రదేశ్లో లేవు. ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి, రెండు కళ్ళుల గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఎంపీటీసీల విషయం జరిగినప్పుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భాష లంజా కొడకల్లారా అని పోలీసుల్ని కారు దిగినప్పుడు పోలీసులు కేసు నమోదు చేయరా? కేసు నమోదు చేయరా? చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని వీధి రౌడీలా వ్యవహరిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా పోలీసులు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మతి భ్రమించింది. మతి భ్రమించి పాపం పర్యటనకి పర్మిషన్లు ఇవ్వరు గౌరవ ముఖ్యమంత్రి గారు అని అనుకున్నారు, పోలీసులు పర్యటన అడ్డుకుంటారని అనుకున్నారు. పర్మిషన్లు ఇచ్చి వెయ్యి మంది పోలీసులతో భద్రతా వలయంలో జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుంటే తాడేపల్లిలో అప్పిరెడ్డి అనేటువంటి ఒక rowdy sheeter, M L C M L C rowdy sheeter, press పోలీసులు భద్రత లోపం. మాట్లాడే ముందు కనీస సమాచారం తీసుకొని మాట్లాడాలి. బురదేస్తాం వాళ్ళు కడుక్కుంటారు అనుకుంటే ఇక్కడ చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు. అప్పిరెడ్డి, నీ రౌడీ రాజకీయాలు గుంటూరులో చేసుకో, ఇక్కడి వరకు మాట్లాడితే ఖచ్చితంగా తోలు తీస్తాం. నందిగాం సురేష్ అనే వ్యక్తిని గురించి ఈరోజు మాట్లాడే కాబట్టి మళ్ళీ చెప్తాండా, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం మీద దాడి చేసిన కేసులో ప్రధాన నిందితుడు, ప్రధానంగా కార్యరూపం దాల్చినటువంటి, కుట్ర రూపం దాల్చినటువంటి వ్యక్తి, చేయించినటువంటి వ్యక్తి, అక్కడికి వచ్చిన వాళ్ళంతా నందిగం సురేష్ అనుచరులు. ఆ రోజు నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నన్ను విమర్శిస్తే నా అభిమానులు చూస్తూ ఊరుకుంటారా అని చెప్పి మాట్లాడినటువంటి నువ్వు కనీసం ఖండించకుండా ఒక తెలు ఒక పార్టీ కార్యాలయం మీద ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా, దేశంలో అనేక రాష్ట్రాలు అనేక పార్టీలు ఉన్నాయి, అనేక మంది ముఖ్యమంత్రులు అవుతారు, ప్రతిపక్షంలోనే ఉంటాయి పార్టీలు. ఏ పార్టీ కార్యాలయం మీదైనా ఏ రాష్ట్రంలో అయినా దాడులు చేసినటువంటి సంస్కృతి ఉందా? నీచ సంస్కృతి నీది జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే, ధ్వంసం చేస్తే, అక్కడున్న సిబ్బందిని కొడితే కేసులు పెట్టక మీ మాదిరి ప్రతిదాడి చేయమని చెప్తావా? చెప్పాలనా? ప్రతిదాడి చేయడమే సమంజసమా? ప్రతిదాడి చేయడమే కరెక్టా? ఇప్పటికైనా ప్రజల్లో గత ఐదు సంవత్సరాల్లో మేము ఏం చేశాము, ఎందుకు ఈ తీర్పు వచ్చింది? గెలుపోటములు సర్వసాధారణం. ఇక్కడ హేళన చేయడం కోసం నేను మాట్లాడలే. ఎందుకు అంత స్థానం నుంచి ఇంత స్థానానికి ప్రజలు నిలబెట్టారు అనేది పునరాలోచించుకొని రాజకీయాలు చేస్తే రాజకీయ పార్టీలు మనుగడ ఉంటాయి. కానీ శవ రాజకీయాలు చేస్తే ప్రజలు మూర్ఖత్వంతో ఇంకా పులివెందుల సంస్కృతి, పులివెందుల రాజకీయం, ఆ మెంటాలిటీ, ఆ మైండ్ సెట్తోనే ప్రజలు ఉన్నారనుకుంటే అవివేకం జగన్మోహన్ రెడ్డి గారు. ఇంట్లో బాబాయిని చంపేసి ఇతరుల మీదకి నెట్టివేసినా నమ్ముతారనుకుంటే అవివేకం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు విఘ్నులు. మీ పరిపాలన చంద్రబాబు గారి పరిపాలనని పోల్చి చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి సందర్భంగా చెప్తూ, ఇదే పులివెందులకి గతంలో పరిటాల రవి రవి గారు కోర్టుకు హాజరై హాజరు కావడానికి వెళితే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పులివెందులకి రాకుండా అనేక కుట్రలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే పులివెందుల శాసనసభ్యుడు ఇప్పుడు రాప్తాడుకు వస్తే ప్రజాస్వామ్యం పనిచేసింది ఇక్కడ, రాజ్యాంగం పనిచేసింది ఇక్కడ. నీ గొప్ప కాదు, నీకున్న కార్యకర్తలు మాకున్నారు, నువ్వు రెచ్చగొట్టేట్లే మేము రెచ్చగొట్టొచ్చు, కానీ అది సంస్కృతి కాదు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. యొక్క విలువ నీకు తెలియదు. ఈరోజు ప్రజాస్వామ్యం అంటే ఏంటో చంద్రబాబు గారు చూపించారు. ఎన్నిసార్లు చంద్రబాబు గారు పర్యటన అడ్డుకున్నావు, ఎన్నిసార్లు పర్యటనలకి రద్దు చేశావు, చీకటి జీవం తెచ్చావు. యువగళం పాదయాత్ర ప్రజాస్వామ్యబద్ధంగా జరిపేటువంటి పాదయాత్ర అడ్డుకునేకి మీరు ఎన్ని కుట్రలు చేశారు. చివరికి అనపర్తి దగ్గర ముందు రోజే ప్రోగ్రాము అనౌన్స్ చేసినా పర్మిషన్లు ఇచ్చినా నువ్వు అడ్డుకుంటే కాలినడకన పన్నె పన్నెండు కిలోమీటర్లు చంద్రబాబు గారు పర్యటించినటువంటి సందర్భం. ఈరోజు పరామర్శించేకి వచ్చినావు. ఐదు సంవత్సరాల్లో మీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి యొక్క దుర్మార్గాలకు బలైపోయిన కుటుంబాల యొక్క జాబితాని ఇస్తాం, పరామర్శిస్తావా? ఎంతమంది బలైపోయారో లిస్ట్ ఇస్తాం, పరామర్శిస్తావా? మాట్లాడే ముందు మనస్సాక్షి అనేది ఒకటి ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు గారి పాలన ప్రజాస్వామ్య పాలన, రాజ్యాంగానికి లోబడి పరిపాలించేటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు నీలాగా అనుకుంటే నువ్వు చంద్రబాబు గారిని అనేక సార్లు అనేక పర్యటనలకు పోకుండా పోలీసుల్ని ఉపయోగించి అడ్డుకున్నావు. ఆ రకంగా అడ్డుకుంటే నీ హెలికాప్టర్ ఇక్కడ ల్యాండ్ అయ్యేదే? పోలీసుల్ని ఈరోజు పోలీసుల మీద బట్టలు ఊడదీసి మాట్లాడతా అని చెప్పి మాట్లాడుతున్నావు. నువ్వు పోలీసుల్ని జోబు సంస్థల్లా వాడుకుంది నువ్వు, చంద్రబాబు నాయుడు గారు కాదు. చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా వాడుకుంటే ఈరోజు అంతమంది అడిషనల్ ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, వెయ్యి మంది పోలీసులు నీ రక్షణ కోసం ఉండేవాళ్ళ? పోలీసులు బట్టలు ఊడదీస్తానని చెప్పి మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. బహుశా నువ్వు జిల్లాకు వచ్చి